ఈరోజు సర్వసభ సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న కలెక్టర్ గారికి, సిఇఓ గారికి, జెడ్పీటీసీ సభ్యులకు, ఎంపీపీలకు, అధికారులకు, మీడియా మిత్రులకు నమస్కారము. సభను స్టార్ట్ చేద్దాం. మెడికల్ సూపరింటెండెంట్, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్.
ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూర్యాపేట గురించి. నాలుగు వందల పడకల ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూర్యాపేట అన్ని ప్రత్యేకతల డాక్టర్లు, జనరల్ మెడిసిన్ ప్రతి అన్ని రకాల సమస్యలతో వచ్చే మన ప్రజలకి అందుబాటులో ఉండి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రీట్మెంట్గా, ఆపరేషన్ విధంగా, మళ్ళీ మన గర్భిణీ స్త్రీలకి వాళ్ళకి ప్రైమరీగా చెకప్ చేసి వాళ్ళకు న్యూట్రిషన్ కిట్స్ అందించడము, బ్యాటరీ టెస్టులు చేసి స్కానింగ్లు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తున్నాము. ఉన్న వసతులని మన ప్రజలకి అందుబాటులో ఉండి సర్వీస్ అందిస్తున్నాము.
మారట్లేదేమో, మన ఇన్ టైం అంటే ఉండే పద్ధతిలో ఉండట్లేదేమో, వాళ్ళకు అంటే వాళ్ళ అవసరాల నిమిత్తం కొంత అట్లా జరుగుతుందేమో అనే అభిప్రాయం ఉన్నది సార్. దాన్ని కొద్దిగా దయచేసి, ఎందుకంటే ప్రాణాలతో పని మన హాస్పిటల్లో తెలంగాణ రాష్ట్రంలోనే ఒక చరిత్ర కలిగి కరోనా పీరియడ్లో కూడా కష్టపడ్డ వాతావరణం అవన్నీ కూడా ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లో కూడా చక్కగా జరుగుతున్నాయి. ఒక చిన్న ఇప్పుడు స్త్రీల గురించి కూడా అడిగారు కదా సార్ తమరు, దాంట్లో కూడా బ్రహ్మాండమైన వైద్యం అందిస్తుంది హాస్పిటల్. సూపరింటెండెంట్ గారికి కానీ ప్రిన్సిపల్ గారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. బట్ ఒక చిన్న కలెక్టర్ గారి
జరిగినప్పుడు ఎవరైనా డెత్ అయి పిఎంఈ చేసేటువంటి పరిస్థితి ఉంటే చాలా డిలే చేస్తాం సార్. ఇంతకుముందు గౌరవ వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు జిల్లా కేంద్ర హాస్పిటల్లోనే డాక్టర్లు ఇన్ టైంకి రావట్లేదు, అది ఇంటీరియర్ తుంగతుర్తి వచ్చేసి ఇక అక్కడ ఎంత దారుణంగా ఉన్నదో పరిస్థితి అర్థం చేసుకోండి.
నర్సులు లేరు. ఆర్భాటంగా ఓపెన్ చేయటమే కాకుండా డాక్టర్లు, నర్సులు ఇమీడియట్ గా ప్రజలకు అందించాలని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.
కాంప్ పెట్టిన సార్, నేను పని చేస్తానికి చైర్మన్గా అప్పుడు తీర్మానం చేసి మనం పెట్టినాం సార్, నెలకు మూడు వేలు ఇస్తా అని. ఇంతవరకు ఆమెకు అసలు ఒక రూపాయి గిట్ట ఇస్తట్లేదు సార్. సంవత్సరం నుంచి ఉదయం పది గంటలకు వస్తే సాయంత్రం నాలుగు గంటల వరకు.
మొత్తం కూడా డెడ్ స్టోరేజ్ అయింది, వాటర్ లేనటువంటి పరిస్థితి. కనీసం మీ భగీరథ మీద ఆధారపడితే మొన్నటిదాకా బాగానే ఇచ్చారు. ఈ మధ్య కాలంలో కంటిన్యూగా ప్రాబ్లమ్స్. ఇంకోటి.
ఆ పని చేద్దాము. ఇప్పుడు పెట్టున్నామని.
నాకు రబీ పంట కాలంలో సాగునీళ్ళు రాకపోవడం వల్ల గ్రామాల్లో, మండలాల్లో తాగునీటి సమస్య వస్తుంది. భూగర్భ జలాలు ఎండిపోతున్నాయి, చెరువులు ఇప్పుడే ఇంకా సమ్మర్ స్టార్ట్.
చాలాసేపు మాట్లాడారు. అందులో ఇరిగేషన్ వాళ్ళని, అదేవిధంగా ఆ లోకల్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టి ఒక కామన్ మ్యాప్, రోడ్ మ్యాప్ తయారు చేసుకొని ఏ ఏ ట్యాంక్స్ నింపాలి, అందులో డ్రింకింగ్ వాటర్ ముఖ్యంగా ఏ ఏ ట్యాంక్స్ నింపాలి మనం అగ్రికల్చర్కి ఇచ్చినప్పుడు అనేది ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమన్నారు. ఈరోజు నేను బోత్ ఎస్సీలు ఇద్దరిని పిలిపించి ఫైనలైజ్ చేసి మళ్ళీ మేము చేసిన ప్లాన్ని ఏదైతే ఉందో మన సీఈఓ గారే చూస్తున్నారు కాబట్టి అందరు జెడ్పీటీసీలకి ఎంపీపీలకి మా ప్లాన్ కూడా మీకు పంపించి ఏర్పాటు చేస్తాం. ఆ ప్రకారం ఆ రోడ్డు మ్యాప్ ప్రకారం పనిచేస్తుందో లేదా అన్నది కూడా దయచేసి మీరు మీ మీ ఏరియాలో చూసి మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇవాళ కేఆర్ఎంబి అనేటువంటిది ఈ కృష్ణా రివర్ బోర్డుకు బోర్డును కేంద్ర జలశక్తికి ఒప్పజెప్పేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన ఇలా కేంద్రం చేస్తున్నది. నిన్ననే మేము పార్లమెంట్ సభ్యులం అందరం కూడా దీన్ని నిరసిస్తూ దీనివల్ల నాగార్జున సాగర్కు శ్రీశైలానికి ఆయకట్టుకు ప్రమాదం ఉంటుంది. నీళ్లు వదులుడు కాదు కదా, అటు విద్యుత్ తయారు చేసేటువంటి విధానానికి కూడా ప్రతిదానికి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు మొన్న ఎడమకాలువకు నీళ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని జిల్లా మంత్రులు అందరం అడిగినాం, నీళ్లు ఇచ్చారు. రేపటి నుంచి ఇది కనుక ఈ యొక్క కేఆర్ఎంబి మీద కేంద్రం పెత్తనం కనుక వస్తే నీళ్ళు వదులుడు కాదు కదా, రిపేర్లు కాదు కదా, ఏ ఒక్క అధికారం మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉండకుండా పోయే ప్రమాదం సంభవిస్తుంది. నిన్ననే మేము పార్లమెంట్లో మేము
ఉచితంగా ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా మా ఖమ్మం టు ఖమ్మం టు మిర్యాలగూడ వయా నడిగూడెం బస్సు సౌకర్యం కల్పించారు. నడిగూడెం కోదాడగూడెం బస్సు కావాలి కోదాడ నుంచి.
మీరు వినండి.
మా నడిగూడెం ఖమ్మం ఒకటి.
వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం గాను మనం జిల్లా పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలో భాగంగా పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల గురించి మనం వివిధ శాఖల భాగస్వామ్యంతో ప్రణాళిక ఆమోదం పొందాలి. మనకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కింద మూడు కోట్ల పదకొండు లక్షల పదివేల నూట పదిహేడు వచ్చినాయి. అందులో అరవై శాతం టైట్ నిధులు కోటి ఎనభై ఆరు లక్షల అరవై ఆరు వేల డెబ్బై, అన్టైడ్ నలభై శాతం ఒక కోటి ఇరవై నాలుగు లక్షల నలభై నాలుగు వేల నలభై ఎనిమిది. అందులో టైట్ నిధులలో త్రాగునీరుకు తొంభై మూడు లక్షల ముప్పై మూడు వేలు మనం అందులో కేటాయించాలి. యాభై శాతం నిధులు పారిశుద్ధ్యానికి సంబంధించిన పనులకు తొంభై మూడు లక్షలకు. అదేవిధంగా అన్టైడ్లో ఏంటంటే అరవై శాతం వివిధ రకాల పనులకు, అంటే సీసీ రోడ్లు, ఇతరత్ర సిమెంట్ సిమెంట్ మెటీరియల్ కాంపోనెంట్ పనులు. అదేవిధంగా ఒక థీమ్ ఇరవై ఐదు శాతం నిధులు ముప్పై ఒక లక్షలకు, పది శాతం కార్యాలయ పరిపాలన ఖర్చు, మొత్తం మూడు కోట్ల పదకొండు లక్షల పదివేల నూట పదిహేడుకు సభ ఆమోదం గురించి సభలో గౌరవ చైర్పర్సన్ గారి అనుమతితో కోరుతున్నాను.
ఓకే అండి, లంచ్ తర్వాత మళ్ళీ సభను కంటిన్యూ చేస్తున్నాము.